అందరికీ నమస్కారం. ఆ పరమశివుని ఆశీస్సులతో మా kedarnath యాత్ర వీడియోస్లో పార్ట్ టూకి స్వాగతం. ఈ వీడియోలో kedarnath temple premises, తర్వాత భీమశిల, ఆది శంకర్లు గారి సమాధి, హిమాలయ పర్వతాలు, ఇలా మరిన్ని విశేషాలను తెలుసుకోవడం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి.
kedarnath హిందువుల ముఖ్య పుణ్యక్షేత్రాలలో ఒకటి. అంతేకాకుండా జ్యోతిర్లింగాల్లో కూడా ఒకటి. ఈ kedarnath భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో రుద్రప్రయాగ జిల్లాలో ఉందండి. ఇది సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో ఉంది. గర్హ్వాల్ రేంజ్లో మందాకిని నది పైభాగంలో మంచు కొండల మధ్య ఉంటుంది. ప్రతికూల వాతావరణం కారణంగా అక్షయ తృతీయ నుండి దీపావళి వరకు మాత్రమే భక్తుల కొరకు ఈ గుడి తెరిచి ఉంటుంది. మనం ముందుగా చెప్పుకున్నట్టుగానే యమునోత్రి, గంగోత్రిలానే ఈ టెంపుల్ కూడా ఓన్లీ సిక్స్ మంత్స్ మాత్రమే భక్తుల కోసము, తర్వాత సిక్స్ మంత్స్ దేవతలు పూజిస్తూ ఉంటారు. చోటా chardhamలో ఒకటైన ఈ kedarnath ఆలయాన్ని మొదట పాండవులు కట్టారని, తరువాత ఆదిశంకరులు ఎనిమిదవ శతాబ్దంలో హిందూ మతాన్ని పునరుద్ధరించే క్రమంలో ఈ ఆలయాన్ని మరింత ప్రసిద్ధి పొందిందని, ఆయనే ఈ ప్రాంతాన్ని సందర్శించి ఆలయాన్ని పునర్నిర్మించారని చరిత్రలో చెప్పబడింది. kedarnath ఆలయంలో అన్ని శివాలయాల్లో లాగా శివలింగం ఉండదు. కేవలం ఒక ఎద్దు వెనుక భాగంలాగా కనిపిస్తూ ఉంటుంది. దాన్నే భక్తులందరూ శివునిలా భావించి ఎంతో నిష్ఠతో పూజిస్తూ ఉంటారు. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. కురుక్షేత్ర యుద్ధం తరువాత పాండవులు ఎంతో పశ్చాత్తాపంతో ఉంటారు. యుద్ధంలో చాలామందిని హత్య చేశాం కాబట్టి ఆ పాతకం నుండి తమకు విముక్తి కలగాలనేసి దాని నుంచి పాప విమోచనం కోసం శివుని దర్శించుకోవాలని అనుకుంటారు. ద్రౌపదితో కలిసి పాండవులు ఐదుగురు హిమాలయాలకు బయలుదేరుతారు. ఎన్నో రోజులు కష్టపడి గాలించిన శివుని దర్శనం వారికి కాలేదు. చివరికి kedarnath ఉండే చోటికి వస్తారు. అయితే పాండవులకు దర్శనం ఇవ్వడం శివుడికి ఇష్టం ఉండదు. అందుకనేసి శివుడు ఓ ఎద్దులా మారిపోతారు. తనను గుర్తుపట్టకుండా ఉండాలనేసి మరికొన్ని ఎద్దుల్ని సృష్టిస్తాడు. శివుడిని వెతుక్కుంటూ వచ్చిన పాండవులకు ఆ ఆవులు ఎద్దులు కనిపిస్తాయి. ఇంత మంచులో ఆవులు ఎద్దులు ఎందుకు ఉంటాయా అన్న అనుమానంతో ధర్మరాజు ఒక అనుమానం వచ్చింది. అప్పుడు ధర్మరాజు భీముడితో కాలు పైకెత్తమని చెప్తారు. మరోవైపు నుండి పాండవులు ఆవులను ముందుకు తరుముతూ ఉంటారు. ఒక్కొక్క ఆవు లేదా ఎద్దు భీముడి కాలు కింద నుంచి బయటకు వెళ్తాయి. చివరి వంతు ఎద్దు రూపంలో ఉన్న శివుడిది. పాండవులు పాపం చేశారు కాబట్టి వారికి దర్శనం ఇవ్వడం ఇష్టపడరు. అలాగే భీముడు కాలు కింద నుండి కూడా వెళ్ళలేరు కాబట్టి హఠాత్తుగా ఆయన మంచులోకి దూసుకుపోతారు. అది గమనించిన పాండవులు పట్టుకునేందుకు ప్రయత్నించగా ఎద్దు వెనక భాగం మాత్రమే అందుతుంది. అలా ధర్మరాజు చేతికి అంటిన మిగిలిన వెనక భాగమే ఇప్పుడు కేదార్నాథ్లో కనిపిస్తున్నటువంటి శివలింగము. మంచులో కూరుకుపోయిన తల భాగము హిమాలయాల అవతలి భాగమైనటువంటి కాఠ్మండులో ప్రత్యక్షమైంది. అందుకనే కేదార్నాథ్లో దర్శనం తర్వాత నేపాల్ వెళ్ళి కాఠ్మండులో ఉన్నటువంటి పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించుకొని పశుపతినాథుని ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారని కథలు చెప్తూ ఉంటారు. పాండవులు కుంతీదేవితో కలిసి ఇక్కడ ఈశ్వరుని పూజించారు. అందుకనేసి ఆలయం ముందరి భాగంలో కుంతీదేవి, పంచపాండవులు, శ్రీకృష్ణుని విగ్రహాలు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. అలాగే గర్భగుడి లోపల కేదారేశ్వరుడు స్వయంభూగా వెలిసి మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో యాత్రికులకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా దొరుకుతుందంటే చాలా షాప్స్ ఉంటాయి. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ ఆలయం పర్వత శిఖరాగ్రంలో ఉంటుంది కనుక మనం వెళ్ళే దారిలో పచ్చని పర్వతాలు, జలపాతాలు, లోయలు, నదుల సవ్వడులు, మంచు కొండలు, ఇలా చాలా అందమైన ప్రకృతి దృశ్యాల్ని మనం చూడవచ్చు. ఆలయాన్ని చేరుకోవడానికి ఇంకో మార్గం ఉందండి, అదే హెలికాప్టర్. హెలికాప్టర్ ద్వారా కూడా మనం ఈ టెంపుల్కి వెళ్ళొచ్చు. కానీ ఈ హెలికాప్టర్లో వెళ్ళినా కూడా ఇది బేస్ పాయింట్ అనమాట, బేస్ క్యాంప్ అంటారు. అక్కడి వరకే వెళ్తుంది. అక్కడి నుంచి మళ్ళీ కనీసం అన్న ఒకటిన్నర కిలోమీటర్ వరకు మనం నడవాల్సి ఉంటుంది గుడికి వెళ్ళడానికి. ఈ హెలికాప్టర్ ఏంటంటే ఇంకా త్రీ పాయింట్స్ నుంచి సర్వీస్ ఉందండి. ఒకటేమో ఉత్తరకాశీ, పాటా, సిర్సి, ఇలా ఈ త్రీ ప్లేసెస్ నుంచి మనం ఎక్కడి నుంచి అయినా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా ఈజియెస్ట్ వే. కానీ at the same time tickets దొరకడం అనేది మాత్రం చాలా కష్టమైన పని. తత్కాల్ టికెట్స్ కంటే కూడా చాలా ఘోరంగా ఉంటుంది. అంతేకాకుండా దేవుడి దయ వల్ల మనకు ఒకవేళ టికెట్ దొరికినా కూడా మనం ఆ హెలికాప్టర్లో ఎక్కి పైన దిగేంత వరకు కూడా నమ్మకం ఉండదు. క్లైమేట్ వల్లనో లేకపోతే ఇంకేదో ఒక రీజన్ చెప్పేసి కూడా వాళ్ళు క్యాన్సిల్ చేస్తూ ఉంటారనమాట.
భీమశిల టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉన్న ఒక పెద్ద విశేషమైన బండరాయి. ఈ రాయి రెండు వేల పదమూడులో వచ్చిన వరదల సమయంలో ఆలయాన్ని రక్షించినట్లుగా చెప్పబడుతుంది. టూ థౌజండ్ థర్టీన్లో జూన్ సిక్స్టీన్త్న వచ్చిన భారీ వరద ప్రవాహంలో ఈ రాయి ఆలయం వెనుక భాగం వరకు వచ్చి అక్కడ ఆగి ఆ వరద ప్రవాహాన్ని అడ్డుకొని, అంటే ఆ వరదని రెండుగా స్ప్లిట్ చేసింది అనమాట. టెంపుల్ వెనకాల ఈ రాయి ఉండిపోతుంది, ఆ వరద ఇటు పక్క నుంచి, అంటే టెంపుల్కి టూ సైడ్స్ నుంచి ఆ వాటర్ వెళ్ళిపోతూ ఆలయం ఏమీ కూడా డిస్టర్బ్ కాకుండా ఆలయాన్ని రక్షించిందనమాట. అందుకనేసి భక్తులు దీనిని భీమశిల అని పిలుస్తూ ఉంటారు. అప్పటి నుంచి ఈ శిలని కూడా పూజించడం స్టార్ట్ చేశారు.
adi Shankaracharya లు సుమారు ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఈ స్థలంలో సమాధి స్థానాన్ని పొందినట్లుగా చరిత్రలో చెప్పబడుతుంది. kedarnath ఆలయానికి వెనుక భాగంలో సుమారు ఆరు వందల మీటర్ల దూరంలో adi Shankaracharya ల వారి సమాధి ఉంది.
రెండు వేల పదమూడులో వరదలు వచ్చాయి కదా, ఆ సమయంలో దెబ్బతిన్న adi Shankaracharya గారి సమాధిని మోదీ ప్రభుత్వం మళ్ళా పునర్నిర్మించిందనమాట. దానికోసం అనేసి పన్నెండు అడుగుల ఎత్తులో ముప్పై ఐదు టన్నుల విగ్రహాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. ఇంత కష్టతరమైన ఈ kedarnath యాత్రని చాలా సులభంగా చేయడం కోసం అనేసి మోదీ గవర్నమెంట్ మనందరి కోసం ఒక రోప్వే ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారండి. ఇది ఎలా అంటే మామూలుగా చెప్పుకున్నాం ఒక మనిషి నడవడానికి ఎనిమిది నుంచి పది గంటల వరకు టైం పడుతుంది అనేసి, ఆ టైంని మొత్తాన్ని థర్టీ సిక్స్ మినిట్స్కి తగ్గించేలాగా ఒక కేబుల్ కార్ అనమాట, రోప్వే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. ప్రతి క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఉన్నట్లుగానే ఈ కేదార్నాథ్కి కూడా ముకుంద్ భైరవుడు క్షేత్రపాలకుడు అండి. ఈయన kedarnath మొత్తాన్ని కూడా రక్షిస్తూ ఉంటారు. అంటే టెంపుల్ క్లోజింగ్ టైంలో కూడా ఆయన చూస్తూ ఉంటారనమాట. ఈ టెంపుల్ వచ్చేసి మెయిన్ టెంపుల్ నుండి సుమారుగా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అంటే కొండపైకి ఉంటుంది, కొంచెం బాగా ఎత్తులో ఉంటుంది అనమాట. వెళ్ళేసి ఆయన దర్శనం చేసుకుంటే కనుక ఈ kedarnath యాత్ర అనేది కంప్లీట్ అయినట్టు. ఇలా సాగిందండి మా kedarnath ప్రయాణం. Thank you for watching.